pawan kalyan మాజీ భార్య renu desai ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటారు. తన అభిప్రాయాలను చెబుతూ ఎప్పుడూ వైరల్ గా మారుతూ ఉంటారు. పవన్ నుంచి విడిపోయిన తర్వాత నుంచి ఇదే తీరు. ఏదో ఇంటర్వ్యూలో ఓ మాట అనడం, ఎవరితోనే దిగిన ఫోటో పెట్టడం, పవన్ ఫ్యాన్స్ కు కోపం తెప్పించడం, ట్రోలింగ్ కావడం renu desai విషయంలో ప్రతిసారి జరిగేది ఇదే. విడిపోయారన్న మాటే గాని పవన్ రేణు అలా వ్యవహరించరు. పిల్లల యోగక్షేమాలను తెలుసుకుంటూనే ఉంటారు పవన్. మాజీ భర్త సంగతులను కనుక్కుంటూ ముఖ్యమైన సందర్భాల్లో పవన్ కు అభినందనలు తెలుపుతూ ఉంటారు renu desai. అయితే కొందరు పవన్ ఫ్యాన్స్ మాత్రం వీరిద్దరి ఎమోషన్ కు బ్రేకులు వేసే ప్రయత్నం చేస్తారు. ట్రోలింగ్స్, మీమ్స్ అంటూ రేణు దేశాయ్ను టార్గెట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా అదే జరిగింది. రేణుకు కోపం వచ్చింది. అది అలాంటి లాంటి కోపం కాదు, ఏకంగా శపించేంత కోపం తెప్పించారు. ఈ మధ్య pawan kalyan తో అకీరానందన్, ఆద్య కలిసి దిగిన ఫోటోపై మీమ్స్ చేసిన వారికి renu desai వార్నింగ్ ఇచ్చింది. చాలా కాలంగా కొందరు నెటిజన్ల కామెంట్లు, ట్రోల్స్ తో రేణు ఇబ్బందులు పడుతోంది. ట్రోలింగ్ కు ఎప్పటికప్పుడు గట్టిగా రిప్లై ఇస్తున్నా కొందరు ట్రోల్స్, మీమ్స్ పోస్ట్ చేస్తూనే ఉన్నారు. ఈ మధ్య పవన్ అన్నా లెజినోవాతో తన పిల్లలు అకీరానందన్, ఆద్య కలిసి ఫోటో దిగారు. అయితే ఈ ఫోటోపై కొందరు సోషల్ మీడియాలో మీమ్స్, ట్రోల్స్ చేయడంపై renu desai ఫైర్ అయ్యారు. మనుషులు ఎంత దారుణంగా తయారవడం సిగ్గుచేటు అంటూ ఇన్స్టాగ్రామ్ లో సుదీర్ఘ పోస్ట్ చేశారు. తన తల్లి గురించి ఇష్టం వచ్చినట్లు రాసిన కామెంట్లను చదివి మీమ్స్ చూసి తన కూతురు ఆద్య తీవ్రంగా ఏడ్చారని renu desai ఎమోషనల్ అయ్యారు. సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల కుటుంబాలను ఎగతాళి చేసే ముందు మీకు కుటుంబం ఉందని గుర్తుంచుకోవాలని గట్టిగానే చెప్పారు. అభ్యంతరకరంగా మీమ్స్, జోక్స్ వేస్తున్న వారికి ఈ తల్లి శాపం తగులుతుందని ఫైర్ అయ్యారు. renu desai శాపాలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. ఇలా renu desai ట్రోలింగ్ బారిన పడడం ఇదే మొదటిసారి కాదు, గతంలో చాలా సార్లు జరిగింది. ప్రతిసారి ఆమె స్ట్రాంగ్ రిప్లై ఇచ్చినా ఇది ఆగడం లేదు. కొందరు ఫ్యాన్స్ అత్యుత్సాహంతో కావాలని రేణుదేశాయిని వివాదంలోకి లాగుతున్నారు. తన మానాన తనదైన లోకంలో బతుకుతున్న ఆమెను వదిలివేయక పదే పదే వేధింపులకు గురి చేస్తున్నారు. మా అన్నతో ఉంటే బాగుండేది కదా, అసలు అన్నయ్యని ఎందుకు వదిలేశావంటూ గతంలో ఆమెకు విసుగు తెప్పించిన ఘటనలు ఎన్నో. ఇక మొన్న మధ్య ఏపీ ఫలితాల తర్వాత పవన్ సూపర్ విక్టరీని హైలైట్ చేస్తూ దురదృష్టవంతురాలు అంటూ రేణు మీద ట్రోలింగ్స్, మీమ్స్ వేశారు. ఇక అకీరా ఇండస్ట్రీ ఎంట్రీ గురించి కూడా అప్పట్లో రేణునే టార్గెట్ చేశారు. ఆ తర్వాత బ్రో మూవీ టైంలో రేణును పిల్లలు అకీరా, ఆద్యను పొలిటికల్ గా టార్గెట్ చేశారు. ఇలా ప్రతిసారి renu desai ట్రోలింగ్ బాధితురాలుగానే మిగులుతోంది. ఎన్నిసార్లు ఎంత గట్టిగా ఆన్సర్ ఇచ్చినా ఈ ట్రోలింగ్ ఆగడం లేదు. ఓ ఆడపిల్లను ఏడిపించడం కరెక్ట్ కాదు, ఇప్పటికైనా వదిలేయండ్రా, ఆపండ్రా అంటూ కామెంట్లు పెడుతున్నారు మరికొందరు.